హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మనం చెప్తూనే ఉన్నాం, మన ప్రభుత్వం కొన్ని వ్యవస్థలను నిర్మూలన చేస్తూనే ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కొన్ని పథకాలను కూడా తీసేస్తుందని మనం రోజు మాట్లాడుకునే ఉంటూనే ఉన్నాం. అలాగే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆరోగ్యశ్రీని కూడా తీసేసి దాని స్థానంలో ఆయుష్మాన్ భారత్ తీసుకొస్తున్నారని తెలుస్తూ ఉంది. ఆరోగ్యశ్రీని తీసేయాలని ప్లాన్ చేసినట్టున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆల్రెడీ దీని స్థానంలో బీమా ఒకటి ప్రవేశపెట్టాలి అని తెలుస్తా అని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు ఆలోచించవలసింది ఒకటే, బీమా అనేది వేరు, ఆరోగ్యశ్రీ అనేది వేరు. ఆరోగ్యశ్రీ అనే పథకం వచ్చిన తర్వాత కొన్ని వేల మంది, లక్షల మంది కూడా మధ్య పేద మధ్యతరగతి కుటుంబాలు మాత్రం చాలా ఉపయోగపడింది ఈ ఆరోగ్యశ్రీ. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పేరు మీద తీసుకొచ్చినటువంటి పథకం ఇప్పటికి కూడా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పేద ప్రజలు మాత్రం దీనిని బాగా వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా దీన్ని వినియోగించుకోవడానికి కారణం ఏంటంటే, ఆరోగ్యశ్రీ పథకం కింద ఏ జబ్బుకైనా మన శరీరంలో ఎటువంటి వ్యాధి వచ్చినప్పటికీ ఆ వ్యాధిని ఆరోగ్యశ్రీ ద్వారా మనం నయం చేయించుకోవచ్చు. కార్పొరేట్ హాస్పిటల్లో కనుక దీనికి ఇంత పేరు వచ్చింది. అయితే ఈ పేరు వచ్చింది ఇప్పటి వరకు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాన్ని ఈ సంవత్సరం వరకు ఎవరూ దాన్ని తీసేయాలనే ఆలోచన కూడా ఎవరూ చేయలేదు. అయితే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు దీన్ని తీసేయాలి, ఇది తీసేసి దీంట్లో స్థానంలో బీమా పథకాన్ని తీసుకురావాలి అని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. బీమా పథకం అనేది తీసుకురావడం మంచిదే. అయితే ఎవరికి అంటే మధ్యతరగతి కుటుంబాలకి మంచిదే. సపోజ్ ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు సంపాదిస్తున్న వ్యక్తికి రెండు వేలు వెయ్యి రూపాయలు లేకపోతే పదిహేను వందలు మూడు వేలు సంవత్సరానికి హెల్త్ ఇన్సూరెన్స్ బీమా కట్టుకోవడం అతనికి ఎక్కువేం కాదు, అతను కట్టుకుంటాడు. కానీ పేద తరగతి మధ్యలో పేద తరగతి వారికి మాత్రం ఈ ఆరోగ్యశ్రీ చాలా ఉపయోగపడుతుంది. వారికి ఒక ఐదు వేలు సంవత్సరానికి ఇన్సూరెన్స్ ఇస్తే ఆ ఐదు వేలకు గనక మీరు ఇంకొక ఐదు వేలు ఐదు వేలు కలిసి పదివేలు మీరు బీమా కట్టుకుంటే మీకు ఒక లక్ష రూపాయలు హెల్త్ బీమా వస్తుందని చెప్తే, మరి గవర్నమెంట్ పేదవారికి హెల్ప్ చేయడానికి ఉండాలి. కానీ పదివేలు మీకు హెల్త్ బీమా హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళకి పదివేలలో మేము ఐదు వేలు కడతాం, మీరు ఐదు వేలు కట్టండి అనే విధంగా చేయడం మాత్రం ఇది ఎంతవరకు సబబు కాదు. అయితే ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు ఒకటి ఆలోచించాలి. కొన్ని వారు ఆలోచించినట్టుగా బీమాలో ఆరోగ్యశ్రీ వృధాగా పోతుంది అని ఆలోచిస్తే దానిని పక్కా రేషన్ కార్డుల ద్వారా ఎవరికైతే అర్హత ఉన్నవారో వారికి ఇచ్చేసి, అర్హత లేని వారికి తీసేసి మిగతా వారికైనా ఇస్తే అది మంచిగా ఉంటుంది. ఆరోగ్యశ్రీ అనేది మాత్రం ఈ హెల్త్ ఇన్సూరెన్స్ బీమా పథకం తీసుకొస్తే ఈ బీమాలో షుగర్ వచ్చిన వాళ్ళకు ఉండదంటారు, లేకపోతే యాభై సంవత్సరాలు పైబడిన వారికి ఉండదంటారు, లేకపోతే బీపీ వచ్చిన వారికి ఉండదంటారు. ఇలాంటివన్నీ చాలా చాలా లొసుగులు ఉంటాయి ఈ బీమా పథకాల ద్వారా. అందువలన పేద ప్రజలకు ఎటువంటి మంచి పని చేసేది కాదు ఈ పథకం.
అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని తీసేస్తున్నారు అనగానే కొంతమంది ప్రజలలో నిర్వీర్యమైపోయారు. మొన్న ఎలక్షన్లకు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ తరపున ఇరవై ఐదు లక్షల వరకు మీరు కార్పొరేట్ మద్రాస్, బెంగళూరు లాంటి ఆసుపత్రుల్లో మీరు చూపించుకోవచ్చు అని చెప్పేసి ఆయన సారీ ఆయన రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వటం జరిగింది. అయితే ఆ కార్డులను తీసేసి ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకోమని చెప్పి మన సత్యకుమార్ మంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు బీమా కంపెనీలని పిలిచేసి ఎలాగైనా బీమా ప్రవేశపెట్టాలి, ఈ ఆరోగ్యశ్రీ అనేది ఉండకూడదు అనే ఉద్దేశంలో ఉన్నట్టున్నారు. కానీ ఈ ఆరోగ్యశ్రీ తీస్తే ఈ పరిణామాలు మాత్రం తప్పకుండా ప్రస్తుత గవర్నమెంట్ మీద మాత్రం ఉంటాయి. ఇప్పటికిప్పుడు దీని ఫలితం తెలియకపోయినప్పటికీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మాత్రం తప్పకుండా ఉంటుంది. దయచేసి మన ముఖ్యమంత్రి గారు దీనిలో ఏమైనా లొసుగులు ఉంటే ఆ లొసుగులను సవరించి ఆరోగ్యశ్రీని మాత్రం ఫీజు రియంబర్మెంట్ రియంబర్స్మెంట్ ఆరోగ్యశ్రీ లాంటి పథకాలను మాత్రం పేద ప్రజలకు అలాంటి సం వాటిని అలాగే నడవనివ్వాలని కోరుకుందాం. ఒకవేళ వారికి ఏమైనా ఇబ్బంది ఉంటే దానిని పేరు మార్చి అయినా దానిని పేద ప్రజలకు అందాలని చెప్పేసి చాలామంది మేధావులు, విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. మరి మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడిప్పుడే ఈ ఆరోగ్యశ్రీని తీసేయాలని చెప్పేసి వారి ఆస్థాన మీడియైనటువంటి ఆంధ్రజ్యోతి, ఈటీవీ, ఈనాడు ఈ పేపర్లలో అప్పుడే విషం చిమ్ముతూ ఉన్నారు. ఈ విషం చిమ్మడం వల్ల పేద ప్రజల మెదడులోకి ఎక్కించేసి ఆ తర్వాత తీసేయడం ప్రారంభిస్తారు. ఇది ఫస్ట్ నుంచి మన ముఖ్యమంత్రి గారికి అలవాటుగానే ఉంది. ఒకటి ఇది తీసేయాలి, ఇది అవసరం లేదంటే ముందు మీడియా ద్వారా ప్రజల్లోకి పంపించేసి ఆ తర్వాత దాన్ని తీసేయడం చంద్రబాబు గారికి అలవాటుగా మారింది. మరి అలాంటిదే ఇప్పుడు ఆరోగ్యశ్రీ దాని మీద మొదలుపెట్టారు. కానీ ఈ ఆరోగ్యశ్రీ పక్కాగా తీసేస్తే కనుక తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా నష్టపోతుంది అని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు అంటున్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.